మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Welcome to iDream media. So జనరల్గా వాకింగ్ అండి, వాకింగ్ చేస్తే ఆరోగ్య లాభాలు ఉన్నాయన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అసలు పాదరక్షలు లేకుండా, చెప్పులు లేకుండా వాకింగ్ చేయాలని చెప్తూ ఉంటారు. ఇది ఎందుకు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikram Aditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, మీరు పాదరక్షలు లేకుండానే వస్తారు ఇక్కడికి. జనరల్గా ఎందుకండి అట్లాగా వాక్ చేస్తే, అలా వాక్ చేస్తే ఏంటి ఉపయోగం?
పాద రక్షలు అంటే పాదాలకి రక్షణ ఇచ్చేవి. మరి రక్షణ ఇచ్చే వాటిని విడిచిపెట్టడం ఏంటి ఇక్కడ? అంటే విడిచిపెట్టడం అనేది నా ఉద్దేశం కాదు. ఇది స్టూడియో, ఒక పవిత్రమైనటువంటి దేవాలయం. ఇది నన్ను అక్కడ చూపిస్తుంది, నన్ను అనుసరించేలా వాళ్ళని చేస్తుంది. అందుకే నేను ఏం చేస్తానంటే రక్షలు వేసుకుంటాం. ఇప్పుడు మనం బైక్ మీదో ఇంకో దాని మీద వస్తాం, వచ్చేటప్పుడు ఆ రక్షణ కోసం అట్లా రక్షలు అవేమి తప్పు కాదు. అంటే సందర్భానుసారం వాటిని ఎక్కడ విడిచిపెట్టాలి, ఎక్కడ వాడుకోవాలనేది తెలియాలి. నేను వచ్చి కింద విడిచిపెడతాను, ఇక్కడ రూమ్లోకి రావడం, ఇది ఒక పవిత్రమైనటువంటి దేవాలయం. అలాగే మనం దేవాలయం వరకు కూడా పాదరక్షలు వేసుకెళ్తాం. దేవాలయంలో మాత్రం కంపల్సరీ పాదరక్షలు తీసివేస్తాం.
అవును.
అంటే అక్కడ ఉన్నటువంటి పవిత్రతని మనం గుర్తించి గమనించి నడుచుకుంటాం. అలాగే ఎక్కడికైనా వాకింగ్కి వెళ్ళాం, అక్కడ ఉన్నటువంటి రాళ్ళు ఇట్లా వాటిని చూసుకుని అక్కడ అవసరాన్ని బట్టి ఏదైనా పచ్చిక బయళ్ళు ఇలాంటివి ఏమన్నా ఉంటే అక్కడ పాదరక్షల్ని గడ్డిని తొక్కకుండా, అది ప్రకృతి, ప్రకృతి అంటే దైవంతో సమానం, దాన్ని మనం తొక్కకుండా, ఎందుకంటే దాంట్లో ఏదైతే ఉందో శక్తిని దాన్ని మనం స్వీకరించడానికి అనువుగా మన శరీరాన్ని సిద్ధం చేయటం. ఇప్పుడు పాద రక్షలో ఉన్నప్పుడు మనకి రక్షణ ఇస్తున్నాయి. అదే ముళ్ళ పొదల్లోనూ రాళ్ల మీద గుచ్చుకుని నడుస్తున్నప్పుడు అవి గుచ్చుకోవడం ద్వారా డ్యామేజ్ అయి రక్తం కారవచ్చు, దానివల్ల మనకి ప్రమాదం జరగవచ్చు. అందుకని అది రక్షణ వ్యవస్థ. అది ఎక్కడ ఉండాలి? ఇప్పుడు అందరూ కూడా ఇళ్లలో పాదరక్షలు వేసుకుని నడుస్తున్నారు. పాదరక్షలు గుమ్మం వరకే. దేవాలయంలో కూడా పాదరక్షలు వాడం, అది గుమ్మం వరకే. గడప దాటి పాదరక్ష లోపలికి రావడానికి లేదు, దాని స్థానం గుమ్మం వరకు. మళ్ళీ మనం గుమ్మం బయటకు వచ్చిన తర్వాత అది వేసుకుని మన పనుల మీద మనం వెళ్తే ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కూడా దాన్ని శ్రద్ధగా, ఇల్లు కావచ్చు, వ్యాపార స్థలం కావచ్చు, అందరూ కూడా ఇప్పుడు కంపల్సరీ ఫ్లోర్స్లో నాటిలోనూ ఆఫీస్ పర్మిషన్స్లో కూడా షూస్ చెప్పులతో తిరిగేస్తున్నారు.
అవును.
ఒక మనకి తిండి పెడుతుంది, మనం పని చేస్తున్నాం, వర్క్ చేస్తున్నాం. చెప్పులు ఉంచుకుని అలా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల శక్తికి విఘాతం కలుగుతుంది. మనం భూమికి అనుసంధానమై ఉండాలి. మనం శక్తి మీద జీవితాన్ని సాగిస్తున్నాం. మనల్ని నడిపించే శక్తి మూడు రకాలుగా ఉంది తెలుసమ్మా?
శక్తి, సూర్య ప్రాణశక్తి, సూర్య ప్రాణశక్తి, భూ ప్రాణశక్తి, వాయు ప్రాణశక్తి, ఈ మూడు లేకపోతే మనం బ్రతకటం కష్టం. అందుకని ఇప్పుడు అందరికీ కూడా సన్లైట్ తగలదు, అంటే సూర్య ప్రాణశక్తి లేదు. ఇక వాయు ప్రాణశక్తి అంటావా, ఏసీ రూపంలో క్లోజ్ చేసాం, అంటే న్యాచురల్గా వచ్చేటువంటి వాయు ప్రాణశక్తి లేదు. ఇక షూలు వేసుకుని లోపల ఉన్న ఆఫీసులో ఇంకేది ఉండదు. కనీసం అంటే మీరు వాకింగ్ అనేది దాని గురించి మాట్లాడారు. వాకింగ్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి అవసరం అనుకుంటున్నారు, అనారోగ్యం వచ్చిన తర్వాత అవసరం కాదు. ప్రతినిత్యము కూడా నడక అనేది నీ జీవితానికి గమ్యాన్ని చేరుస్తుంది. నడక లేకపోతే నువ్వు జీవితంలో గమ్యాన్ని చేరుకోలేవు. నువ్వు నడవకపోతే జీవితంలో ఫెయిల్, నువ్వు అనుకున్నది ఏది సాధించలేవు 100%. ఎవరైతే ప్రతినిత్యము సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని నడక అనే వ్యాయామాన్ని మొదలుపెట్టి ఇక మీ మీ పరిస్థితుల ప్రకారం సూర్య నమస్కారాలు చేస్తారా, డిప్స్ పులప్స్ కొడతారా, డిప్స్ కొడతారా, స్కిప్పింగ్ చేస్తారా అనేది వ్యక్తిగతం, ఎవరి శరీర తత్వాన్ని బట్టి వాళ్ళు. నడక అనేది అయితే ముందు ప్రధాన వ్యాయామం ఏదైతే నడక, కదలిక, దాన్ని కెనటిక్ ఎనర్జీ అంటారు. అంటే ఎప్పుడైతే బాడీలో ఆ స్పీడ్ అనేది స్టార్ట్ అయిందో అంటే దాన్ని సుబ్రహ్మణ్య శక్తిగా స్వీకరిస్తాం. ఆ కదలిక వల్లే జీవితంలో అభ్యున్నతి సాధిస్తాం. ఇప్పుడు ఒంట్లో బాగోకపోతే షుగర్ వచ్చింది, మీరు మందులు వాడండి, ఆహారాన్ని సమయానికి తీసుకోండి, కంపల్సరీ నడవండి. రోగం రాకముందే నడుచుంటే రోగం వచ్చి ఉండేది కాదుగా. Precaution is the better than cure అని మనం ఋషులు ముందే చెప్పారు. సో ఉదయం అందుకనే మనకి పూర్వం బయలుదొడ్డి అనేది అంటే విసర్జన ప్రాంతాలు, మరుగుదొడ్డలు ఇంటికి చివర లేకపోతే ఊరికి చివర ఉండేవి. ఉదయమే లేచిన తర్వాత ఉషపానం చేసి మనకి కావాల్సినటువంటి సరంజామా చెంబులు అవి తీసుకుని ఊరి చివరికి వెళ్ళడం, ఎందుకంటే ఆ సమయం అంతా అదే. అప్పుడు కాళ్ళకి చెప్పులు ఉండవు, శుభ్రంగా ఒట్టి కాళ్ళతో నడిచి వెళ్ళేవారు. ఆ నడక వల్ల ప్రేగులలో కదలికొచ్చి ఆ మలం విసర్జనకి సిద్ధంగా ఉండేది. వెళ్ళిన వెంటనే పని చూసుకుని వచ్చేవారు. ఇప్పుడు బెడ్రూమ్ పక్కనే, బెడ్రూమ్లోనే అటాచ్డ్ ఉంటుంది, నడవాల్సిన పని లేదు. ఎప్పుడు మలం వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. అప్పుడు అంత దూరం వెళ్ళాలి, ఒకవేళ త్వరగా వస్తే ఇబ్బంది అవుతుందేమో అని భయపడేవారు. మంచిదే, రావటం మంచిదే, అంటే బెడ్రూమ్ వరకు మరుగుదొడ్డులు రావడం మంచిదే, టాయిలెట్స్ రావడం మంచిదే, కానీ అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే స్థితిలో ఉన్నాం. ఇది మంచిది కాదు కదా. దానివల్లే ఆ gut health పోవడం వల్లే ఇక మనకి డయాబెటీస్ అనొచ్చు, చాలా రకాల రోగాలు రావడానికి ప్రధానమైనటువంటి నడక అవసరం. ఆ నడక ఎలా ఉండాలంటే పాదరక్షలు లేని నడక నీకు రక్షణ వ్యవస్థని మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడుతుంది.
అంటే ఇప్పుడు వాకింగ్ చేయాలి అన్నప్పుడు ఆ!
కంపల్సరీ చెయ్యాలి. ఎక్కువసేపు నడక నడిచినప్పుడు ఒక 10-15 నిమిషాలన్నా చెప్పులు తీసేసి ఎర్త్కి కనెక్ట్ అయి ఉండాలి.
హ్మ్.
ఎర్త్ ఎనర్జీని కాళ్ళ ద్వారా స్వీకరించి మూలాధారానికి పంపించి మన మూలాధార ఎనర్జీని మెరుగుపరుచుకోవడానికి చెప్పులు లేకుండా కంపల్సరీ నడవాలి.
హ్మ్.
అంటే రోజులో ఒక కనీసం 2-3 గంటలైనా గడ్డి మీదో నేల మీదో, సహజ నేల మీద, సింథటిక్ ఈట్ల మీద కాదు, స్టోన్స్ మీద వాటి మీద, వుడ్ వాటి మీద కాకుండా చెప్పులు లేకుండా ఎర్త్తో కనెక్ట్ అయి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
పాదరక్షలు అవసరం, కానీ గడ్డి మీద మట్టి మీద నడిచేటప్పుడు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అవసరం లేకుండా నడవగలిగితేనే ఆరోగ్యంగా ఉండగలుగుతాం.
అప్పుడు అంటే ప్రెషర్ పాయింట్స్ ఏవో ఉంటాయి అరికాలలో.
మనకి ఆక్యుప్రెషర్ అని చెప్పేసి అని శరీరంలో ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటికీ స్టార్టింగ్ పాయింట్స్ ఒక 12 ఆర్గాన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
12 ఆర్గాన్స్కి సంబంధించినటువంటివి 6 చేతుల్లోనూ 6 కాళ్ళలోనూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి రెగ్యులర్గా నడుస్తూ మనం చెప్పాం, క్లాప్స్ కొట్టడం ద్వారా ఒక 6, కాళ్ళ ద్వారా ఒక 6 యాక్టివ్ అవుతాయి.
హ్మ్.
వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు వాళ్ళని ఇబ్బంది పెట్టవు,
హ్మ్. అయితే గురువుగారు మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కానీ, ఈవినింగ్ వాకింగ్‌లో గానీ ఈ పాదరక్షలు లేకుండా నడవాలి. అది సర్ఫేస్ అనేది మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలి,
చూసుకొని చేయాలి. అయితే చాలామంది ఇళ్లలో కూడా ఇప్పుడు స్లిప్పర్స్ అనేవి వాడుతూ ఉంటారు. అవి అయితే అసలు మంచిది కాదు.
మంచిది కాదు.
హ్మ్. యెస్. ఇల్లు అనేది పవిత్రమైన దేవాలయం లాగా భావించాలి. మీరు అన్నట్లుగానే ఆ విధంగానే అందరూ కూడా సో ఇలా చెప్పులు వాడడం కానీ ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది.
బయటికి వెళ్ళినప్పుడు అవసరం.
యెస్. ఖచ్చితంగా గురుగారు. సైంటిఫిక్ రీజన్ ఉంది దీని వెనక. సో health బాగుండాలంటే ఖచ్చితంగా science.
శాస్త్రంలోంచి పుట్టిందే సైన్స్ అమ్మా.
Yes. So pressure points activate అవుతాయి. టోటల్ బాడీ health బాగుంటుంది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు. అందరూ కూడా చెప్పులు లేకుండా వాక్ చేయాలని కోరుకుందాం. పరిసరాలు నీట్గా ఉన్న పరిసరాల్లో వాక్ చేయాలని కోరుకుందామండి. సో షుగర్ పేషెంట్స్ అయితే చూసుకుంటూ ఉంటారు, చెప్పులు లేకుండా నడవకూడదు అట్లా అని.
అంటే షుగర్ పేషెంట్స్కి ఒకవేళ దెబ్బ తగిలితే తగ్గదు అనే భయం ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయిపోయి కాళ్ళు పుళ్ళు పడిపోతుంటే ఆ పుళ్ళు మానవు, అందుకని భయపడుతూ ఉంటారు. వాళ్ళు కొంచెం జాగ్రత్తలు వహించి మంచి ప్లేస్ అంటే కంపల్సరీ పచ్చిక బయళ్ళలో ఎక్కువసేపు కూర్చోవటం కానీ నడవడం కానీ చిన్న చిన్న వ్యాయామాలు చేయడం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి ఆ షుగర్ వ్యాధి ఏదైతే ఉందో, మహమ్మారి ఏదైతే ఉందో అది పోతుంది.
ప్లేస్ అనేది మంచిగా ఉండాలి. హ్మ్. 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 హ్మ్.
పోయిన తర్వాత శుభ్రంగా మరి రెగ్యులర్గా అరికాళ్ళకి నూనె రాసుకుని మసాజ్ చేసుకోవడం ద్వారా ఆక్యుప్రెషర్ పాయింట్స్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా కూడా ఆరోగ్యాన్ని పొందొచ్చు.
హ్మ్. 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 మీ ఆశ్రమం ఇక్కడ కడుతున్నారు కదా!
అగస్త్య ఆరోగ్య వనం
ఆ! స్టార్ట్ అయిందా గురువుగారు?
మనకి త్వరలోనే మీరు పూర్తి వివరాలు తెలియజేస్తాను.
హ్మ్. సో పూర్తిగా అది ప్రకృతితో అనుసంధానంగా ఉంటుంది.
100% ప్రకృతికి అనుసంధానంగానే ఉండాలి.
హ్మ్.
అగస్త్యుడు ఆరోగ్యానికి పెట్టింది పేరు అగస్త్య ఆరోగ్య వనం.
ఎస్. ఖచ్చితంగా గురూజీ. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
సూర్యోస్మితలే.